అయితే అపోజిషన్లో ఉంటారో, ఎవరైతే ఇంకా ఓడిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ పరిస్థితి కాస్త ఇంక చెప్ప ఇంకా అంతే కదా, అందరిది అంతే. ఓడిపోయిన తర్వాత ఏంటంటే ఇంకా అధికార పార్టీ వాళ్ళు ఎవరైనా చేస్తారు, అది ఎవరి మీద అంతే, అది కేంద్రంలో అయినా రాష్ట్రంలో అయినా ఎక్కడ
హ్మ్. లేదు ఇప్పుడు కావాలని పెట్టారా? లేదంటే జెన్యూన్‌గా ఎళ్తుందా కేసనేది?
అందరి మీద ఉంటాయి, అందరికీ ఉంటాయి, అందరికీ వీక్నెస్ పాయింట్లు ఉంటాయి.
ఆ! హ్మ్. హ్మ్.
ఎవరు కరెక్ట్గా చేసేవాళ్ళు ఈ రోజుల్లో ఎవరున్నారు చెప్పండి?
ఆ!
ఈ రోజుల్లో నీతి నిజాయితీగా చేసేవాళ్ళు అయితే ఎవరు లేరు.
సో, ఇప్పుడేమంటారు ktr గారు ఆహ్, దుర్వినియోగం చేశారంటారా? ఈ కార్ రేసింగ్‌లోని మనీ అంతా?
ఇంకా అంతే కదా. ఇంకా ఇంకా వాళ్ళు ఈడీ ఏసీ కేసు మరి పైగా నిరూపించారు కూడా, నిరూపించి అదే లెక్కలు కూడా చూపిస్తారు చూపిస్తారు.
హ్మ్. నిరూపణ అంటే ఇంకా అయిపోలేదు గదా! ఆ! ఆ!
ఈ రోజు అయ్యింది, ఇంకొక వారం రోజులు నాలుగు రోజుల తర్వాత వస్తాయి, అన్నీ బయటకు వస్తాయి.
ఆ! కే ktr గారు ఏమంటున్నారు? ఇదంతా లొట్టపీస్ కేసు అసలు దీన్ని లెక్కే చేయను. చెత్త కేసులు పెడుతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం అంటుంది.
అన్నీ అబద్ధాలు అందరి మీద ఉంటాయి వీక్నెస్లు, ఏమి కాదు అది.
ఆ!
అన్నీ ఒక వారం ఆగండి, అన్నీ బయటకు వస్తాయి.
ఆ!
ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఇప్పుడు గత ప్రభుత్వం కూడా చేసింది ఏమీ లేదు, చేశారు కానీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇల్లు కానీ ఇంకేదన్నా ఇప్పుడు స్టూడెంట్స్కి కానీ పేదవాళ్ళకి కానీ రైతులకు కానీ ఎవరికైనా సరే వాళ్ళు చేసిందంటూ ఏమీ లేదు.
హ్మ్. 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 మరిప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందా వచ్చి వన్ ఇయర్ దాటిందిగా?
అదే కదా, ఇదే ఇప్పుడు దీని మీద మనం మాట్లాడితే గట్టిగా మాట్లాడితే మళ్ళీ ఏమవుద్ది, మళ్ళీ సామాన్యులు ఎవరైనా బతకగలుగుతాం ఇంకా మాట్లాడే.
ఆ! ఆ!
అంతేందుకు ఒక సినిమా గురించే మాట్లాడలేకపోతున్నాం, సామాన్యుడు ఒక సినిమా గురించే స్వతహాగా మాట్లాడలేకపోతున్నాడు.
ఆ! ఆ! ఆ!
ఇంక ఇది మరి ఇది ఇంకా డేంజర్, దారుణం ఇది.
ఆ!
ఇంక దీని గురించి మాట్లాడితే ఆ మనిషే లేకుండా పోతాడు అంతే. ఇంకా ఈ మీడియా ఉండదు, మాట్లాడిన ఉండదు.
ఆ! ఏంది అంత దారుణంగా చేస్తారా ఇప్పుడు కే రేవంత్ రెడ్డి గారు?
మరే వీళ్ళే కాదు ఎవరైనా అంతే, అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా అంతే కదా.
ఆ! హ్మ్.
కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు.
ఆ!
కానీ వీలైనంత వరకు నైంటీ నైన్ పర్సెంట్ ఎవరైనా సరే చేస్తారు, మనుషులు పెట్టి మరి చేపిస్తారు, సినిమా వాళ్ళే చేపిస్తారు.
హ్మ్.
అది ఎంత చెప్పు, సినిమా బడ్జెట్ ఎంత, ఒక వంద కోట్లు రెండు వందల కోట్లు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సినిమా బడ్జెట్ వాడే అంత వాళ్ళే వాళ్ళే చేస్తారంటే ఇంక వీళ్ళు వీళ్ళు ఒక దేశాన్ని పాలించే వాళ్ళు వీళ్ళు.
హ్మ్. ఆ!
ఇంకా మాది అలాంటిది మనం వాళ్ళ కంట్రోల్లో ఉంటాం, వాళ్ళ తెలియకుండా బాధ్య.
ఆ!
ఈ మాదిరి కళ్ళ తలేసి మాట్లాడింది మాత్రం నేను సినిమా హీరో కాలేనుగా, లేదా నువ్వేమన్నా ఫైల్ హీరో లేదుగా.
ఆ! ఆ! హ్మ్.
ఇక్కడ ఎవడో కాలేడు, ఎన్ని ఒట్టి మాటలు.
సో, మొత్తానికి ఇందులో ఆహ్, కాంగ్రెస్ ప్రభుత్వం తప్పంటావా? లేదంటే BRS ప్రభుత్వం తప్పంటావా ktr గారిది?
ఒకటి ఏంటంటే ఎవరైనా అధికారంలో ఉన్నప్పుడు లాక్కుంటారు అంతే, వెనకేసుకుంటారు బాగానే అంతే అంతే.
హ్మ్. అధికారంలోకొస్తే దోచుకుంటారు.
అధికారం ఎవడైనా అంతే కదా.
ఆ!
మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇప్పుడు చేస్తాను ఇది చేసిందే, ఉచిత బస్సులు తప్ప సిలిండర్లు ఇస్తున్నారు, ఇచ్చారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
డబుల్ బెడ్రూమ్ ఇస్తారా? భూములు ఇస్తున్నారు, ఇచ్చారా? రైతులకి రైతులకి ఎవరైనా కౌలు రైతులకైనా సరే భూమి లేనివాడికి భూమి ఇస్తున్నారు. ఏదే అసలు సిటీలో ఎక్కడే చూడు, ఎంత పెద్ద సిటీ, డబుల్ బెడ్రూమ్ లేవు అసలు ఎక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని మాట లేదు. అంతెందుకు గ్యాస్ సిలిండర్ల మాట లేదు అసలు.
హ్మ్. మొత్తానికి ఆరు గ్యారంటీలు లేవు.
పైగా ఏంది ఐదు వందలకి గ్యాస్ ఏది మరి చూసావా?
హ్మ్.
ఏ గ్యారంటీ లేదు ఇక్కడ.
హ్మ్.
మనం ఏమైనా మాట్లాడితే మళ్ళీ ఎవరు లేకుండా పోద్ది.
రుణమాఫీ? రుణమాఫీ అన్నారుగా?
అదే రుణమాఫీ కూడా అదే, లోన్లు రుణమాఫీలు రైతులకి, ముఖ్యంగా రైతులకి ఏమైనా చేయాలి.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కళ్ళద్దాలు ఏమైనా చెప్పు, రైతులకి ఏందంటే రైతులకి వాళ్ళకి ఇచ్చిన మాట ఖచ్చితంగా నెరవేర్చాలి.
హ్మ్.
మరి రైతులకే పట్టించుకోకపోతే మళ్ళీ అతనికి గెలసడు ఇంకా.
ఇప్పుడున్న ప్రభుత్వం కన్నా గత ప్ర- ప్రభుత్వం బాగుందంట.
సరే నీ హ్మ్.
ఆ కొద్దిగా బెటర్ అయింది అంటే రైతుల పరంగా. లాస్ట్లో ఒక రెండేళ్ళు తప్పింది కానీ అట్లా ఇట్లా మొదట్లో ఒక రెండు మూడేళ్ళు కాస్త పర్లే.
ఆ! అలా
ఎందుకంటే రైతులకి రైతు బీమా ఇచ్చారు, దళిత బంధు కూడా ఇచ్చేవాళ్ళే. కానీ ఏంటంటే అది లాస్ట్ కాబట్టి ఆయన సైలెంట్ అయిపోయాడు.
ఆ!
ముందైతే ఇచ్చేవాడేమో, ఏమో చెప్పలేం కదా.
మళ్ళీ kcr వస్తాడంట.
మళ్ళీ అదే ఇంక ఇదే విధంగా ఉంటే ఏమి చేయకపోతే రావచ్చేమో, చెప్పలేం కదా.
రేవంత్ రెడ్డి గారా? kcr గారా? ఎవరు బెటర్ అంటావు?
ఎవరు బాగా చేస్తే వాళ్ళు బెటర్, ఎవరు చేసింది అయితే ఏమి లే, ఎవరైనా చేస్తే వాళ్ళు బెటర్ అంట.
ఆ! ఇద్దరిలో కొంచెం ఎవరో కొద్దిగా ఎక్కువ చేసుంటారు కదా!
కొంచెం అంటే ఇప్పుడు నాకు తెలిసి కొద్ది kcr అయితే కొంచెం బెటర్ అనిపించింది.
ఆ!
కానీ ఇప్పుడు ఏంటంటే ఈ ప్రభుత్వం ముందు ముందు చేస్తామని చెప్పలేం కదా. ఆరు నెలలకు వచ్చి
ఆ! ఆ!
ఆరు నెలల
సంవత్సరం దాటింది.
అదే వన్ ఇయర్ అయింది కదా, అదే సారీ సారీ లాస్ట్ డిసెంబర్ ఇప్పుడు కదా, కాదు కరెక్ట్ కరెక్ట్ సంవత్సరం అయింది. ఈ నాలుగేళ్ళు ఉన్నాయి ఇంకా, ఇంకా నాలుగేళ్ళు ఉన్నాయి.
ఆ!
ఈ
హ్మ్.
అంటే kcr గారు కొంచెమే చేసిరట.
నాలుగేళ్ళు ఈ ప్రభుత్వం
హ్మ్. హ్మ్.
అదే డబుల్ బెడ్రూమ్లో ఎన్ని ఇవ్వలేదు కదన్న, కొంతమందికి ఇచ్చారు, అందరికి ఇవ్వలేదు కదా. రైతు బంధు కూడా అందరికి అందల, దళిత బంధు అసలు అసలు దాని మాట లేకుండా పోయింది ఎక్కడ చెప్పు.
హ్మ్.
ఇప్పుడు నీకు విషయం చెప్పన్నా బ్రో, అందరికి ఇవ్వాలంటే అది ఒక పదేళ్లలో ఐదేళ్లలో అయ్యే వ్యవస్థ కాదు.
మరి అలాంటప్పుడు దేనికి బెటర్ పథకం పెట్టాడు కదా అన్న.
ఇల్లు ఇల్లు కట్టడం, ఆహా నువ్వు అట్లా కాదు బ్రో, ఇల్లు కట్టాలంటేనే ఒక నాలుగైదు నాలుగైదు సంవత్సరాలు పడుద్ది.
నాకు అర్థమైందన్న, అన్న నాకు అర్థమైంది. గత ప్రభుత్వం కొద్దిగా బెటరే ఈ ప్రభుత్వం కంటే.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు మూడు ఇస్తున్నారు ఇవ్వాల, అది చాలా బాధాకరం ఉంది.
ఆ, ఆ.
అన్నీ మాకు అర్థమవుతున్నాయి, అర్థం కాకుండా కాదు. ఇప్పుడు నువ్వు మాట్లాడు, నువ్వు ఆడవు అంతే అయిపోతావు, నీ ఇష్టం లేకుండా పోతావు ఊళ్ళోనే.
గ్యా- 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 లేలే గ్యాస్ సిలిండర్లు గ్యాస్ సిలిండర్లు గ్యా-
సినిమా ఓడే వచ్చి దాడి చేపించేస్తున్నాడు ఈడ. ఎక్కడెక్కడే నీ పక్కింటి వాడికే డబ్బులు ఇచ్చి సినిమా ఓడు దాడి చేపిస్తున్నాడు.
ఆ, ఆ, ఆ.
అయితే అంటే ఇప్పుడు ప్రభుత్వం గురించి ఏమైనా వ్యతిరేకంగా మాట్లాడితే దాడి జరిగిద్దంటావు.
అలాంటి వాళ్ళు ఇంకా మరి అయిపోతాం. మరి జరగతలేదు, చూడలేదు. మొన్న చిన్న పాప మీద కూడా అయింది, ఒక చిన్న పాప ఇక్కడ మాట్లాడింది.
ఆ! హ్మ్.
ఆ, మనల్ని కొడతారంట.
హ్మ్.
మనుషులు వచ్చి మరి ఆ తెల్ల చొక్కాయలు ఒక యాభై మంది గుంపు,
ఆ.
హ్మ్.
ఓరు నాయన సమయానికి ఆ రోజు నేను ఉన్నాను కాబట్టి సరిగ్గా సరిపోయింది, లేకుంటే
మగధీర సినిమాలో రామ్ చరణ్ ఎలానో మనకు కుమార్ అలా.
సరే.
నాకేం సంబంధం.